అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం, అభివృద్ధిని అందించిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని సంతనూతలపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. నియోజకవర్గంలోని మద్దిపాడు మండల కేంద్రంలో Mahatma Gandhi BC colony, doctor BR Ambedkar SC కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి సూపర్ 6 కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను, చంద్రబాబును ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వైసీపీ వార్డు సభ్యులు నూనె శ్రీనివాసరావు మరో 20 కుటుంబాలు ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్, నియోజకవర్గ janasena సమన్వయకర్త కందుకూరు బాబు సమక్షంలో janasena పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు మండవ జయంత్ బాబు, రాష్ట్ర కార్యదర్శి అడకా స్వాములు, మాజీ సర్పంచ్ సీనియర్ నాయకులు ఉప్పుగుండు నాగేశ్వరరావు, కడియాల రఘుబాబు, వెంకయ్యనాయుడు, సుద్దపల్ల అనిల్, ముల్లూరు మురళి, దేవబత్తిన ప్రసాద్, మండవ గోపీనాథ్ మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన విజయ్ కుమార్కు కాలనీల్లో ఘన స్వాగతం లభించింది.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నులే మింగాయి, భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి, వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చిచ్చులు రగిలాయి, ఎన్నో హత్యలు జరిగాయి, పుస్తెలు తెగినాయి, ఇంట్లో పస్తులు పెరిగాయి, ప్రతి ఇంట దరిద్రమే కొలువు తీరుతుంటే, ప్రతి కంట రక్తమే కన్నీరవుతుంటే, ప్రతి చెయ్యి సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. గెలవాల్సిందే, గెలవాల్సిందే, నిలవాల్సిందే.
మనము హెచ్చరిస్తే ఓటు ద్వారా రాబోయే ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఎవరైనా కానీ దళితులతో జాగ్రత్తగా ఉంటారు. మనకు లోన్లు గీన్లు sc సప్లైన్లు అన్ని ఇస్తేనే, మన డ్రైనేజ్లు అన్ని ఇస్తేనే మనం గవర్నమెంట్లో ఉంటామనేది చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని రాబోయే గవర్నమెంట్లకు కానీ సీఎంలకు కానీ మనం హెచ్చరించాల్సిన అవసరం ఉందని నేను మీ అందరిని ఆలోచించుకోమని నేను చెప్తా ఉన్నాను. సరే, ఇవన్నీ వదిలేస్తే మన లోకల్ విషయాలకి ఇక్కడ వస్తే మీ అందరికీ తెలుసు, 2009లో ఎమ్మెల్యే అయ్యాను. దాని తర్వాత ఇక్కడనే కనిపెట్టుకొని ఉన్నాను. ఒకసారి గెలిచాను, రెండుసార్లు ఇబ్బంది పడినా కానీ నేను ఇక్కడనే ఉండి మీ మధ్యలోనే తిరుగుతూ ఉండి నా వంతు సహాయము ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్గా నేను గవర్నమెంట్తో చేశాను. ఈ విషయం మీ అందరు గుర్తు తెచ్చుకోండి. నేను పార్టీలు అతీతంగా ఓట్లు వేసినా ఓట్లు వేయకపోయినా కానీ పార్టీలు అతీతంగా నేను పనిచేశాను. మద్దిపాడు sc కాలనీ నుంచి ఎవరు వచ్చినా కానీ చాలామంది నాకు ఓట్లు వేయలేదని కూడా తెలుసు, కానీ మా వాళ్ళు అని నా వంతు సహాయం చేశాను. ఎప్పుడైనా విజయ్ కుమార్ మంచోడు అని ఆ ఉద్దేశంతో నా మంచి పని ఎప్పుడైనా గుర్తిస్తారని నేను మంచి పని చేసి ఓట్లు అడిగాను. ఎప్పుడు మీరు ఏ పార్టీ నాకు ఓట్లు వేసారో లేదు, పని చేసి దాని తర్వాత నాకు సాయం చేయండి అన్న పద్ధతి మీ అందరికీ తెలుసు. చాలామంది నా దగ్గరకు వచ్చారు, అలాగనే నేను చేశాను. ఇక్కడ నా వంతు సహాయం మీ అందరు గుర్తుపెట్టుకోండి. ఇళ్ళకి అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు అయినా కానీ ఎన్టీఆర్ హౌసింగ్ అయినా పార్టీలు అతీతంగా వచ్చినోడు వచ్చినట్టు నేను చేసి పెట్టా. పెన్షన్లు, రేషన్ కార్డులు ఎవరు వచ్చినా కానీ నా వంతు సహాయం నేను చేసి పెట్టా. ఇవన్నీ సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఇన్ఛార్జ్గా ఉన్నా కానీ ఎవరు వచ్చినా కానీ అదొక అదృష్టంగా భావించి ఎవరో నాకు వచ్చారు, సీఎం రిలీఫ్ 2 రూపాయలు ఇవ్వగలుగుతున్నాను అని ఇంటింటికి వచ్చి ఇచ్చిన సందర్భాలు మీ అందరికీ తెలుసు. నేను అప్పుడు ఎప్పుడు పార్టీలు అడగలేదు, మా వాళ్ళు చేశాను. దాని తర్వాత మీ పిన్ని కానుకలు ఇలాంటివన్నీ చేసి పెట్టారు. నేను ఒకటి మీ అందరికి చేసేది ఏంటిదంటే, ఒకసారి గెలిచాను, రెండుసార్లు ఇబ్బంది పడినాను, మీకోసం పనిచేశాను. నేను ఇంకోటి కూడా గుర్తు చేస్తూ ఉన్నా, ఏంటిదంటే 15 ఏళ్ళ నుంచి ఉన్నాను నేను. షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ చాలా మందికి ఇచ్చా, అంగన్వాడీ పోస్టులు చాలా ఇచ్చాను, అంగన్వాడీ ఆయా టీచర్ పోస్టులు ఇచ్చాను నా టైంలోనే. దాని తర్వాత ఆశా వర్కర్లు చాలా మందికి ఇచ్చాను. ఒక్కరి దగ్గర కూడా రూపాయి తీసుకున్నానని చెప్పండి.
ఏంటంటే సో నేనేమంటున్నానంటే అవన్నీ గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, షిఫ్ట్ ఆపరేటర్లు ఇవన్నీ ఇస్తే నా ఒక 10 పోస్టులు సంవత్సరాలు అక్కడ వాళ్ళు ఎన్నుకున్న తర్వాత అతన్ని తీసేసి మన సంతనూతలపాడుకు పంపిస్తే ఎవరు కువ్వ అంటాం లేదు, ఆ అంటాం లేదు. అంటే మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ వేమూరు ప్రజలు వెళ్ళి మా ఎమ్మెల్యే మా మంత్రి అని జగన్ దగ్గరికి వెళ్ళి ఎందుకు తీసామని ఎవడైనా బస్సులు వెళ్ళి ఏదన్నా అడగాల. ఒకడు కువ్వ అంటాం లేదు, ఆ అంటాం లేదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఏంటిదంటే అక్కడ పనికి అక్కడ వద్దనే వ్యక్తి ఇక్కడ ఏమైనా ఇక్కడ పనికి వస్తాడా? అక్కడ చెత్త ఇక్కడ ఏమైనా బంగారం అవుతుందా? మీ అందరు గుర్తు చేసుకోండి. నేను మీ విజయ్ కుమారు మీకోసం నేను పని చేసుకుంటా, స్వార్థం లేకుండా పని చేసుకుంటా నేను పనిచేశాను. మీ అందరు గుర్తుండి, ఈ కాలనీకి వస్తే మీరు గుర్తుపెట్టుకోండి, 50 లక్షలు నేను తీసుకొని వచ్చి ఎవరు అడగకపోయినా ఒకేసారి సిమెంట్ రోడ్లని వేయించా. ఆ రోజు మన కాలనీ అనే ఉద్దేశంతో నేను ఆ రోజు పనబాక లక్ష్మి కేంద్ర మంత్రిగా ఉన్నా కానీ ఇక్కడ తీసుకొని వచ్చి ఓపెన్ సంఘ ఇవన్నీ ఆమెను కూడా ఇన్వాల్వ్ చేసి చేసిన విషయాలు మీ అందరికి గుర్తు చేస్తాను.